హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చండి. మన సీతక్క గారు ఈ రోజున మాట్లాడుతూ ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో రావాల్సిన వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకైతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే అందడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈసారి వచ్చేసి ఎవరైతే ఎదురు చూస్తున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి అయితే మంచి శుభవార్త అనుకోవచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదలై మన ఖాతాలో అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజున వీడియోలో అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన jobs update యూట్యూబ్ ఛానల్కి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయని మనలో చాలామంది అయితే ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున శుభవార్త చెప్పారంటే సీతక్క గారు. ఏమన్నారంటే తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుంది అని మనకైతే ఈ రోజున చెప్పారు కదా. సో చెప్పిన విధంగా చూసుకుంటే తెలంగాణలో ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయంటే ముందుగా ఎవరైతే పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఒంటరి మహిళలకి, వృద్ధులకి, అలాగే వికలాంగుల సోదరులకైతే కొంచెం హామీ ఇచ్చిన విధంగా కాకుండా తగ్గడం అయితే జరుగుతుందండి. ఏ విధంగా అంటే వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి, వృద్ధులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 3016 రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే గతంలో 6000 రూపాయలు అయితే చెప్పారు. అదేవిధంగా మనం కూడా అనుకున్నాం, కానీ ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో కొంచెం తగ్గించడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అయినా సరే ఆ డబ్బులు వచ్చిన హ్యాపీ అని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు మనలో. సో హ్యాపీ విధంగానే మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈసారి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో మొత్తంగా ఒక 5 లక్షల అప్లికేషన్స్ అనేది రావడం అయితే జరిగిందని మనకైతే సీతక్క గారు ఆల్రెడీ చెప్పారండి. సో ఆల్రెడీ మనకి చెప్పిన విధంగానే డబ్బులు కూడా వచ్చేసి జమ చేస్తామని ఈ రోజున చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే మనకైతే ఈసారి నుంచి తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త అప్లికేషన్స్ అయితే ఉన్నాయో వాటిని పరిశీలించిన తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏదైతే మనకైతే నెల ఉందో మనకైతే మే నెల అయిపోయిన తర్వాత జూను, అప్పటి నుంచి వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయని మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే అందరికీ డబ్బులు వచ్చేసి హ్యాపీ అని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా డబ్బులు కూడా అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ అప్డేట్ ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching. జై హింద్.